CPM party, భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్కిస్టు ఉద్యమ నిర్మాత, కేరళ మాజీ ముఖ్యమంత్రి అయిన ఎస్ఏ అచ్యుతానంద్ గారు అకాల మరణము, అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. అందుకు మన పార్టీ సభ్యులైనా సరే, మనము సిఐటి సభ్యులైనా సరే, ఆ మహోన్నత వ్యక్తికి ఒక నిమిషం పాటు మౌనం వహించగా కోరుతున్నాం. జోహార్ కామ్రేడ్ అచ్యుతానంద గారికి, జోహార్ కామ్రేడ్ అచ్యుతానంద గారికి, జోహార్ కామ్రేడ్ అచ్యుతానంద గారికి, జోహార్ కామ్రేడ్ అచ్యుతానంద గారికి. అచ్యుతానంద ఆశయాలను, అచ్యుతానంద గారి ఆశయాలను, అచ్యుతానంద గారి ఆశయాలను.
జోహార్ కామ్రేడ్ అచ్యుతానంద గారికి, జోహార్ కామ్రేడ్ అచ్యుతానంద గారికి, జోహార్ కామ్రేడ్ అచ్యుతానంద ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం అచ్యుతానంద ఆశయాలను.
ఇప్పుడు మన సీనియర్ నాయకులు చెన్నయ్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మనకు రెండు పర్యాయాలు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా ఏడు సార్లు MLAగా, కేరళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, పొలిట్ బ్యూరో సభ్యునిగా అనేక పదవుల్ని అనుభవిస్తూ కేరళ రాష్ట్రంలో మొట్టమొదట ఆయన పద్దెనిమిదేళ్లకే కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమంలో చురుకైన పాత్ర పోషిస్తూ కొబ్బరి పీచు సంఘాల్ని ఏర్పాటు చేయడంలో ప్రధాన పాత్ర భూమిక పోషించి ఆ సంఘాన్ని ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీలనే ఆల్ ఇండియా కమ్యూ జనరల్ కౌన్సిల్లో ఎన్నికైన వ్యక్తి.
ఏడు ఎమ్మెల్యే.
అదేవిధంగా పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆల్ ఇండియా ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ దాంట్లో నుండి బయటకు వచ్చి దాదాపుగా ముప్పై మంది ఆ కౌన్సిల్ నుండి బయటకు వచ్చి అరవై నాలుగులో కమ్యూ భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టుని ఏర్పాటు చేయడంలో ప్రథమ పాత్ర పోషించిన వ్యక్తి అచ్యుతానంద గారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా దాదాపు నూట ఒక్క సంవత్సరమైన ఆయన అలుపెరగని కమ్యూనిస్టు ఓదిన ఏదునుగానే ఆయన చనిపోయేంత వరకు కూడా పార్టీ పార్టీ యొక్క శ్రేయస్సు, పార్టీని వీడకుండా పార్టీతో అంకిత భావంతో ఎటువంటి సమస్యలు వచ్చినా ఎదుర్కొని నిలబడిన వ్యక్తి అచ్యుతానంద. అటువంటి వ్యక్తి ఈరోజు మనకు భారతదేశంలో ప్రధాన పాత్ర పోషించే టైంలో మనకు అచ్యుతానంద లేని లోటు చాలా దిగ్భ్రాంతి అయిన విషయము. వీటికి అచ్యుతానందకు వారి యొక్క ఆశయాల్ని అందరం కూడా నెరవేర్చడానికి ప్రతి ఒక్కరూ కంకణబద్దులై నెరవేరుస్తారని చెప్పేసి ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. రైతు సంఘం.
రైతు సంఘం నాయకులు జిల్లా అధ్యక్షుడు డి సుబ్రహ్మణ్యం గారిని కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జోహార్ అచ్యుతానందన్ గారికి, జోహార్ అచ్యుతానందన్ గారికి. అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను. కామ్రేడ్స్, ఈరోజు విఎస్ అచ్యుతానంద గారికి సంతాప సూచకంగా సభను ఏర్పాటు చేసుకున్నాం. ఒక ఆనిముత్యం రాలిపోయింది నిన్న మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాలకు. ఆయన జీవిత చరిత్ర కొంతలో కొంత ఏదో ఎంటకలో ఎంటకంత తెలిసినటువంటి వాళ్ళం మనం. పంతొమ్మిది వందల ఇరవై ఆరు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత స్వతంత్ర ఉద్యమంలో కూడా పాల్గొని అనేక జైలు జీవితాలు గడిపి తుదికి కమ్యూనిస్ట్ పార్టీ నుండి బయటకు వచ్చి పంతొమ్మిది వందల అరవై నాలుగులో భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ఏర్పాటు చేసిన వాళ్ళలో అచ్యుతానంద ఒకరు. మరి ఈయన జీవితం పేద ప్రజలకు అంకితం, బడుగు బలహీన వర్గాల కోసం, కార్మిక వర్గాని కోసం అనేక పోరాటాలు చేసి అనేక జీవితాలు జైలు జీవితాలు అనుభవించి మొక్కవోని ధైర్యంతో ప్రజా సంరక్షణ మీద ప్రజల అనుభవంతో ప్రజలెమ్మడి తిరిగి ప్రత్యక్షంగా ప్రజలతో పాల్గొని కేరళకు సిపిఎం పార్టీగా రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదకొండు వరకు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి అచ్యుతానంద గారు. మరి ఈయన దాదాపు ఒక రెండు మూడు సంవత్సరాలు నూట ఒకటి నూట రెండు రెండు అని చెప్తున్నాం మనము. పక్షపాతం వచ్చి జైల్లో ఉండి కూడా, హాస్పిటల్లో ఉండి కూడా పార్టీ స్థితిగతులేమి, పార్టీ పరిస్థితి ఏమి అని ఆలోచించినటువంటి మహోన్నత వ్యక్తి. ఆయన శేష జీవితంలో పక్షపాతం వచ్చి అనేక రోగాలు వచ్చి నిన్న మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాలకు తుదిశ్వాస విడిచారు. అందుకోసమే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఒక కమ్యూనిస్టులే కాదు, ఈరోజు స్టేట్మెంట్ మనం చూస్తే మోడీ అంటున్నాడు, అమిత్ షా అంటున్నాడు, రాజ్నాథ్ సింగ్ అంటున్నాడు. ఒక ఆనిముత్యం లాంటి ఆనిముత్యం కలిసిపోయింది. వారి ఆశయాల కోసం మేము కూడా నివాళులు అర్పిస్తామని చెప్పి ఉన్నతమైనటువంటి పదవులు ఉన్నటువంటి వాళ్ళు, ఉన్నతమైనటువంటి రాజకీయంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆయనకు జోహార్లు అర్పిస్తూ ఆయన కుటుంబానికి సానుభూతి తెలిపారు. అటువంటి మహోన్నత వ్యక్తి లేని లోటు సిపిఎం పార్టీకి తీరని లోటు. అందుకొరకే ఆయన స్మరించుకుంటూ వారి అడుగుజాడల్లో నడుచుకుంటూ వారి ఆశయాల్లో మనమందరం పనిచేయాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నిన్న దినము చాలా మన పార్టీకైనా కార్మిక వర్గానికైనా చాలా దురదృష్ట దినము. ఎందుకంటే కార్మిక వర్గానికి, కర్షక వర్గానికి, శ్రామిక వర్గానికి మహోన్నత వ్యక్తి, కేరళ రాష్ట్రాన్నే ఒక సిపిఎం పార్టీగా మన ఒక అడుగుజాడల్లో క్రమశిక్షణగా ఎదిగిన మనిషి, ప్రజలను కూడా ఆ దాటికి తీసుకొచ్చిన మనిషి అచ్యుతానంద్ గారు. ఆ రా ఆయన గారు ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఆయన కేరళ రాష్ట్రాన్ని చక్కదిద్దడంలో ఆయన సాటిగా ప్రజలను కూడా మమేకం చేసి ప్రజలకు రాత్రనక ప్రజలక పార్టీ కోసము, ప్రజలను ఐక్యం చేసుకోవడం కోసము, రాష్ట్రాన్ని ఐక్యం చేసే కోసము మహోన్నత వ్యక్తి అచ్యుతానంద్ గారు. ఎందుకంటే రాబోయే కాలంలో కూడా మన ప్రజలు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా పనిచేయాలా, ఎట్లా పోరాడాలా అనే నేర్పిన వ్యక్తి అచ్యుతానంద్ గారు. నూట ఒక్క ఏళ్ళు అయినా సరే ఆయన పార్టీకి పార్టీకి అహర్నిశలు పార్టీ ఏ విధంగా ఉండి ఏ విధంగా నడచాలా అనే సూచనలు కూడా మన పార్టీ నాయకులకు ఇవ్వడము ఆయన విధి విధానంలో ఉంది. కాబట్టి ఆయనకు మనం కూడా నివాళులు అర్పించడమే కాదు, ఆయన ఆశయాలు కూడా రాబోయే కాలం మనందరము పాటించి ఒక దారిలో మనకు శ్రామిక శ్రమజీవులను ఐక్యం చేసి మన పార్టీ అయినా సరే కార్మిక వర్గాలైనా సరే ఒక దాటిలో మిలిసి నిలిచాలని మనమందరం కోరుతూ ఆయన ఆశయాలు సాధిస్తామని చెప్తూ జోహార్.
కామ్రేడ్ అచ్యుతానంద గారికి, అచ్యుతానంద గారికి కామ్రేడ్.